కృపాభరితుడవైన మా యేసయ్య, నీ పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఎనలేని మీ కృప మా మీద నిలిచి ఉండని ప్రభా. మీ గొప్ప కార్యములు మా అందరి పట్ల రోజు జరిగిస్తూ ఉన్నారు తండ్రి. అయితే లోకంలో జరుగుతున్నటువంటి భయంకరమైన కార్యములు మీ రాకడకు సూచనలని అర్థమవుతూ ఉన్నాయి తండ్రి. నేనును వాక్యం వింటున్న బిడ్డలందరూ మా కుటుంబీకులను తండ్రి అందరూ మీ రాకడ కొరకు సిద్ధపడుటకు దేవా కావలసిన యోగ్యతని ప్రసాదించుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సాతాను కార్యాల నుండి విడిపించుమని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 6:17. ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, నీవు నీ సేవకుడైన దావీదుతో సెలవిచ్చిన మాట ఇప్పుడు స్థిరమగునుగాక అని అన్నాడు. అంటే దావీదు దేవుని కొరకు మందిరాన్ని కట్టాలి అన్నప్పుడు దేవుడు నీ చేతులు రక్తాపరాధంతో ఉన్నాయి అని అన్నాడు. ఆ మాట విన్న తరువాత ప్రభు చెప్పిన మాట, నీవు కట్టకు, నీ కడుపున పుట్టిన కుమారుడు నా కొరకు ఒక మందిరాన్ని కడతాడైతే మందిరానికి అవసరమైనవన్నీ కూడా పోగు చేసి పెట్టమని, బంగారము కానీ వెండి కానీ, ఆ తర్వాత వైనముతో కూడిన రాగి కానీ, తర్వాత ఇనుము కానీ, కర్రలు కానీ అన్నీ కూడా నువ్వు పోగు చేసి పెట్టమని చెప్పాడు. దావీదు మహారాజు ఇవన్నీ కూడా పోగు చేసి పెట్టాడు. అయితే సొలొమోను గారు వాటన్నింటితో ఆయన దేవుని కొరకు మందిరాన్ని కట్టుటకు ఆయన ప్రారంభించాడు. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, ఏమనో తెలుసా? దేవా, నా తండ్రితో నీవు చెప్పినటువంటి మాట ఇప్పుడు స్థిరమవునుగాక అని. తండ్రులారా, ఒక్కటి ఆలోచించండి. దావీదుని దేవుడు గొర్రెల మందలో నుండి తీసి యెరూషలేము పట్టణంలో సింహాసనం మీద రాజుగా కూర్చోబెట్టాడు.
మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో మేలు చేశాడు. ఎన్నో పర్యాయాలు మీరు సాక్ష్యాలు కూడా చెప్పుంటారు. మాకు తినటానికి లేదు, ఉండటానికి లేదు, కట్టుకోవటానికి లేదు. ఆ తర్వాత పొలంలో కాస్త పొలము కూడా లేదు. ఇలాగా సంపాదన లేని కడు పేద కుటుంబంలో పుట్టాము. అయితే దేవుడు ఈ రోజున ఈ స్థితి ప్రసాదించాడు. ఈ ఎకరం పొలం ఇచ్చాడు, ఈ ఉద్యోగం ఇచ్చాడు, ఈ వ్యాపారం ఇచ్చాడు. ఈ రీతిగా ఎన్నో కార్యాలు నా జీవితంలో చేశాడు అని చెప్తూ ఉంటారు. దేవుడు ఎన్నో కార్యాలు చేసినప్పుడు దావీదులాగా కృతజ్ఞత కలిగి దేవుని కొరకు ఏదైనా చేయాలి అనే ఆలోచన మీలో ఎవరికైనా కలిగాదా? దేవుడిచ్చిన దాన్ని తీసుకొని అనుభవించడం తప్ప దేవుని కొరకు ఏదైనా ఒక మేలైన కార్యము చేయాలి అనే ఆలోచన మీలో కలిగాదా? ఆలోచించండి. దేవుని కొరకు అంటే ప్రియులరా గమనించాల్సింది, మహారాజు దావీదు దేవుని కొరకు ఒక మంచి మందిరాన్ని కట్టాలి అనే ఆశ. మరి దేవుని మాటలు వింటున్నటువంటి మీకందరికీ ఒక మనవి, ఒక ప్రశ్న. దేవుడు మాకు అది చేశాడు, ఇది చేశాడు అని అంటూ ఉంటాం. అయితే దేవుని కొరకు మీరేం చేశారు? దేవుడు మీకు చక్కటి భార్యని ఇచ్చాడు. జీవితాంతం ఆమెతో మీరు ఉంటారు. దేవుడు మీకు చక్కటి భర్తనిచ్చాడు. జీవితాంతం ఆయన కూడా మీతో ఉంటాడు. మాకు చక్కటి పిల్లల్ని ఇచ్చాడు అని అంటూ ఉంటారు. వారు కూడా మీతో ఉంటారు. ఉద్యోగం ఇచ్చారు అంటారు. ఉద్యోగం కూడా మీతో ఉండి మంచిగా సంపాదించి మీ కుటుంబం అంతా పోషింపబడుతూ ఉంటుంది. ఓ ఎకరమో రెండెకరమో పొలం ఇచ్చామని, అది కూడా జీవితాంతం ఆ పొలంలో ఫలసాయాన్ని మీరు అనుభవిస్తూ ఉంటారు. ఈ రీతిగా దేవుడిచ్చిన ప్రతి ఒక్కటి మీతో ఉంది. మరి మీరు దేవునికి ఇచ్చేది ఈ భూమి మీద నిలకడగా ఉంటుందా? ఆలోచన చేయండి. దేవునికి ఇచ్చు విషయంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి. బైబిల్లో చెప్పిన మాట దశమ భాగాలు ఇవ్వచ్చు, కృతజ్ఞత అర్పణలు ఇవ్వచ్చు.
తరువాత ప్రతిష్టత అర్పణలు ఇవ్వచ్చు, కానుకలు ఇవ్వచ్చు, ఎన్నో ఆ కృపగల దేవునికి మందిరం కట్టచ్చు. ఆ కృపగల దేవుని నామంలో మందిరంలో ఎన్నో అవసరాలుంటాయి. అవన్నీ కూడా పర్మనెంటుగా అవన్నీ కూడా మీరు తీసి ఇవ్వచ్చు. ఇలాగా ఎన్నింటినో మీరు చేయొచ్చు, మనము చేయొచ్చు. అయితే చాలామంది దేవుడు నాకు ఇది ఇచ్చాడు, అది ఇచ్చాడు అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ నేను దేవుని కొరకు ఇది ఇచ్చాను, ఇది చేశాను అని చెప్పేవాళ్ళు చాలా అరుదై ఉంటారు. దయచేసి వాళ్ళని ఏమంటారంటే కృతజ్ఞులు, చేసిన మేలును మర్చిపోయేటటువంటి వారు అని అంటారు. దేవుని ఎదుట మనము కృతజ్ఞులుగా బ్రతకకూడదు, కృతజ్ఞత కలిగిన వారుగా ఉండాలి. ఒక వ్యక్తి చేసిన మేలును మనము అనుభవించి దానికి ప్రతిగా ఏ మేలు చేయలేదు, దానికి ప్రతిగా కృతజ్ఞత కలిగి జీవించలేదంటే వాళ్ళను ద్రోహులారా అని అంటాడు. కాబట్టి మనము దేవుని ఎదుట ద్రోహులుగా ఉండకూడదు. కృతజ్ఞత భావాన్ని కలిగి ప్రభువుకి నేనేం చేయాలి అనే ఆ గొప్ప ఆలోచన కలిగి ప్రభువు కొరకు మనము స్థిరముగా ఉండే వాటినే చేయాలి. దేవుని అద్భుతమైనటువంటి ఆ మహాకృప, మహాకనికరాన్ని బట్టి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఒక గొప్ప కార్యము నీ జీవితంలో చేశాడంటే దానికి ప్రతిగా నీవు కూడా ఏదైనా చేయాలి. ప్రియులారా, గమనించాలి. ఆ తర్వాత వాక్యము సెలవిస్తుంది, మనుష్యులతో కలిసి దేవుడు భూమి మీద నివాసము చేయున ఆకాశమును మహాకాశమును నిన్ను పట్టజాలవే, నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా అని అంటున్నాడు. భూమి మీద మనుషులతో దేవుడు కలిసి నివాసము చేస్తాడా అని దేవుడు భూమి మీద మనుషులతో కలిసి నివాసము చేయడు. ఎందుకంటే ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి. ఆయన మహిమ ప్రభావములు కలిగిన వాడు. ఆయన కంఠస్వరము తూర్పున యెహోవా ప్రభావమును నేను చూశాను, దాని కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉంది అని రాయబడి ఉంది.
ఆ రూపాంతరపు కొండ మీద ప్రభుల వారు రూపాంతరము పొందినప్పుడు ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెనని వాక్యము సెలవిస్తుంది. ప్రియులరా, గమనించాలి. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వంటివి అని వాక్యము సెలవిస్తుంది. ఈ రీతిగా ఆ కృపగల దేవుని గూర్చి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. ఆయన సూర్యుడు, ఆయన మహిమా ప్రభావములు కలిగినవాడు. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వనిలాగా ఉంటుంది. ప్రియులరా, ఇంత గొప్ప దేవుడు మనుషుల మధ్యలో నివసించగలడా? అయితే నివసించగలడు. ఎలాగా అంటే వాక్య స్వరూపిగా, ప్రేమ స్వరూపిగా, ఆత్మస్వరూపిగా ప్రభువు నివసించగలడు. కాబట్టి ఆ కృపగల దేవునికి రూపము లేదు. ఆ కృపగల దేవుడు వాక్యము, ప్రేమ, ఆత్మ స్వరూపి అయి ఉన్నటువంటి దేవుడు మనతో పాటు నివసించటానికి ఆ కృపగల దేవుడు ఆ రీతిగా మార్పు చెంది మనందరితో ఆయన ఉండుటకు ఇష్టపడిన దేవుడై ఉన్నాడు. మీలో ఆయన ఉన్నాడా లేదా ఒక్కసారి పరిశీలన చేయండి. 17వ వచనము పూర్తి అయ్యాది. ఆమెన్.